హలో అంకుల్, మీ పేరు?
చెప్పండి మా. నా పేరు కనకరాజమ్మా.
ఓకే, సో ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి, మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్స్, మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అవును, అవునమ్మా. నేను మార్పు మార్పు కోరాలనుకుంటున్నానమ్మా, మారాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే వైజాగ్ ని పరిపాలన చాలా బాగుంది, వైజాగ్ ని మార్చేశారు అని చెప్పి అన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు. అసలు నిజంగా వైజాగ్ పరిస్థితి మారిందా?
అంటే వైజాగ్ పరిస్థితి మారిందా అంటే కొంత బెటరు, కానీ ఉద్యోగ రీత్యా ఏమి డెవలప్మెంట్ లేదని పిల్లలు అంటున్నారమ్మా. ఉద్యోగ రీత్యా డెవలప్మెంట్ లేదు, కంపెనీలు కానీ ఏమి రావట్లేదని పిల్లలు చెప్తున్నారు. చదువుకున్న పిల్లలు చెప్తున్న దాంట్లో ఉద్యోగాలు రావటం లేదని ఒక సమస్యగా ఉంది.
ఓకే, మరి మీ పరంగా పిల్లల పరిస్థితి చూసుకుంటే అంతంత మాత్రంగా ఉంది. మీరు యాజ్ మీరు ఏ వృత్తి చేస్తూ ఉంటారు?
మరి ట్రాన్స్పోర్ట్ అమ్మా, ట్రక్కులు ఈ ట్రక్కులు మాదే.
ట్రాన్స్పోర్ట్. సో మీ ఎలాగా ఉంది? ఓకే, మీ వృత్తి ఎలా ఉంది?
మాది పర్వాలేదమ్మా, మాది పర్వాలేదు, మాది బాగానే ఉంది, పరంగా బాగానే ఉంది, పర్వాలేదు.
ఓకే ఓకే, సో ఇప్పుడు ప్రభుత్వం మారితే బాగుంటుంది అంటున్నారు, వస్తే ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
అంటే వస్తే ఎలా వస్తుంది అంటున్నారంటే మరి అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కానీ యాభై సంవత్సరాలు అయితే పెన్షన్ వస్తుంది అంటున్నారు, ప్లస్ నాలుగు వేలు వస్తుందని ఏదో అంటున్నారు, ఇదన్నీ
అవును అవును, నాలుగు ప్లస్ మూడు ఏడు వేలు వస్తుంది అని చెప్పి అన్నారు.
చెప్తున్నారు. మరి ఇదిగా మమ్మీ దానికి ఎలిజిబిలిటీ మనుషులు అనమాట. ఫిఫ్టీ ప్లస్ ఎవరికైనా ఉందంటున్నారు, దానికి మేము ఎలిజిబిలిటీ మనుషులు అనమాట. మరి దాని మీద మాకు ఆశ ఉంటుంది కదమ్మా. మాకు పరంగా అయితే మా వేళ్ళ పరంగా మాకేమీ లేదండి, ఏమి ఇవ్వట్లేదు. గవర్నమెంట్ తరఫున మాకేం రావటం లేదు,
సో ప్రభుత్వ నిధులు కూడా మీకు ఏవి చెందట్లేదు.
ఏం మాకేం చెందలేదమ్మా, ఏం రాలేదు. ఒక ట్రిప్ ఇచ్చారు, తర్వాత కరెంట్ బిల్లు పెరిగిందని చెప్పి మరి తర్వాత మాకు ఇవ్వలేదు. మా మిస్సెస్కి ఫార్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి అమౌంట్ ఇస్తున్నారు కదా, మాది ఒక one month one one year ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఏమన్నారంటే మీ కరెంట్ బిల్ కొద్దిగా ఎక్కువ వస్తుందండి, దానివల్ల మీకు రావటం లేదని అని సచివాలయంకి వెళ్తే అన్నారు అనమాట.
మరి ఇప్పుడు ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని కొన్ని కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, కొంతమంది ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది కదా, రెండున్నర ఏళ్ళు కరోనాతోనే పోయింది అంటున్నారు, మీరేమంటారు?
లేదమ్మా, దానికి దీనికి సంబంధం లేదమ్మా. అసలు మాకు చెప్తున్నాను కదమ్మా, మా ఫోర్ ఇయర్స్ నుంచి మాకైతే ఏ ఎలిజిబిలిటీ లేదండి, మాకైతే ఎలిజిబిలిటీ ఏం లేదు, మాకైతే ఏం రాలేదు. మా కరోనా పోయిన తర్వాత కూడా మాకు పెద్దగా ఏం లేదండి, మా గవర్నమెంట్ తరఫున మాకేం రావటం లేదమ్మా. అదైతే వాస్తవం.
సో అందుకని ప్రభుత్వం మారాలంటారు.
మరి అన్నీ మారితే అయితే చెప్తున్నాను కదా, మా ఫిఫ్టీ మీకు ముందే అన్నాను కదా, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ నాలుగు వేలు అంటున్నారు కదమ్మా, మరి మాకు ఆశ ఉంటుంది కదా అది దానికోసం.
సో దానికోసం thank you uncle.
Okay.
ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.